హలో ఎవరివన్, నేను మీ నిర్మల మాట్లాడుతున్నాను. నేను మీకు ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీని పేరేంటి మీకు తెలిసే ఉంటుంది, చాలా చోట్ల చూసే ఉంటారు. ఈ పువ్వులు ఎప్పుడైనా చూసారా? కలబందకు పువ్వులు పూయటం ఎప్పుడైనా చూసారా? ఇదే కలబంద. ఈ కలబంద శాస్త్రీయనామం అలో బార్బడెన్సిస్ మిల్లర్. ఇది లిల్లియేసి లేదా అస్పోడిలేసి కుటుంబానికి చెందింది. పువ్వులు చాలా బాగుంటాయి. ఈ కలబంద పొదలా వ్యాపిస్తుంది. ఈ పొడవైన కాండానికి పువ్వులు చాలా పూసాయి. చూసారా, ఒకే చోట పైన పూసి ఉన్నాయి. ఈ కలబంద శాశ్వత పొద అన్నమాట, పుష్పించే మొక్క. దీని పువ్వులు సాధారణంగా చాలామంది చూసుండ్రు. ఆకులు చాలా మందంగా ఉంటాయి, చివర్ల ముళ్ళును కలిగి ఉంటాయి. ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. పొడవైన కాండానికి పువ్వులు పూస్తాయి, చాలా పువ్వులు పూసాయి. ఈ పువ్వులు నారింజ ఎరుపు రంగులో ఉన్నాయి. ఇవి స్తూపాకారంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, స్తూపాకారంగా ఉన్నాయి, పెట్టుకోవటానికి పనికిరావు. వీటిని మనం అలంకరణ కోసం ఇంటి ఆవరణలో పెంచుకోవచ్చు. ఇది చాలా ఔషధ లక్షణాలను కలిగి ఉంది కాబట్టి దీనిని మనం చర్మ రోగాలకు కూడా ఎలా వాడతారో చూపిస్తాను. పువ్వులు చూడండి, ముందు స్తూపాకారంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలంకరణ కోసం ఉద్యానవనాల్లో కూడా పెంచుకోవచ్చు, చాలా గట్ల వెంబడి కూడా పెంచుకోవచ్చు. నారింజ ఎరుపు రంగులో ఉన్నాయి పువ్వులు. స్కిప్ చేయకుండా చూడండి కలబంద పువ్వులు ఎలా ఉన్నాయో. ఈ ఆకులు చూసారు ఎలా ఉన్నాయో, చివర్లో ముళ్ళు కలిగి ఉన్నాయి, షార్ప్గా ఉన్నాయి, కండ కలిగి ఉన్నాయి. ఆకులు కండ కలిగి ఉంటాయి. దీని లోపల జల్లలా ఉంటుంది, అదే మనకు ఉపయోగపడేది. ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. దీని యొక్క మట్టను ఒకదాన్ని కోసాను. కోసి మధ్యకు కోసినట్లయితే జల కనిపిస్తుంది. దీని యొక్క వ్యాప్తి ఎలా వ్యాపిస్తుంది, దీనిని మన భూమిలో పాతినట్లయితే మొక్కలు వస్తాయి. దీన్ని నిలువుగా కోసినప్పుడు దీనిలో ఉన్న జలం మనకు కనిపిస్తుంది. చూసారా, ద్రవం కారుతుంది. దీన్ని మన ముఖానికి రాసుకున్నట్టయితే అందంగా ఉంటుంది. చర్మ రోగాలకు కూడా వాడవచ్చు.